హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. Good morning. టీలు కాఫీలు తాగారా? ఇది వచ్చేసిందా అనుకుంటున్నారా? రావాలి కదా మరి, పొద్దు పొద్దున్నే మీకు పలకరించాలి కదా ఫ్రెండ్స్. చూడండి, గారె అవుతుంది చూడండి, గారె వేసేసాను. పునుగులు అయితే కొద్దిగా వేసాను ఫ్రెండ్, అందరూ వేడి వేడి కావాలంటున్నారు. ఇడ్లీ అయితే వాయి వేసేసాను, అట్లు కూడా ఒక వాయి వేసాను, అట్లు కూడా ఒక వాయి వేసాను. చూడండి చట్నీ. టమాటాలు అంటే రేట్లు ఎక్కువ ఉన్నాయని అల్లం పచ్చడి చేసేసాను ఫ్రెండ్. వాతావరణం మాత్రం చాలా చల్లగా ఉంది, వాన వచ్చేటట్టుంది. నా బేరం అయ్యేదాకా వాన రాకపోతే బాగుండు ఫ్రెండ్స్. చూడండి, గారెలు అయితే వేడి వేడిగా వస్తుంది, కావాలంటే రావచ్చు అందరూ. మాసం కూర వండేసి గారెలు పెట్టేస్తాను ఫ్రెండ్స్. చూడండి గారెలు చక్కగా ఉన్నాయి కదా. కానీ మా గారె అట్టుకే చాలామంది ఫేమస్ ఫేమస్. నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయండి ఫ్రెండ్. ఉంటా, బాయ్.